Hi hello welcome back to Malathi Yadav channel. ఈరోజు వచ్చేసి అయితే డైలీ వ్లాగ్స్ లాగా కాకుండా ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. ఈరోజు అయితే ఎంతో హెల్దీ అయిన లడ్డు అయితే చేసి చూపిస్తాను, చూసేయండి. లాస్ట్ వరకు చూసి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి. ఇంకా మీ చిన్న పిల్లలకి కానీ ఆడవాళ్ళకి కానీ చాలా మంచిది. ఇవన్నీ మనం ఎలానో డైలీ తినం కాబట్టి ఇలా లడ్డు చేసుకోవడం చాలా మంచిది. వీటికి ఏమేమి కావాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే వాల్నట్స్, ఇంకా జీడిపప్పు, బాదం పప్పు, బెల్లం, అవిసె గింజలు, గుమ్మడి ఇత్తనాలు, తెల్ల నువ్వులండి. మీకు ఇంకా ఏమైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇవి ఉన్నాయి, ఇవి యాడ్ చేశాను. ఇంకా పల్లీలు కూడా యాడ్ చేశానండి ఇందులోకి. ఇవి మనం చాలా హెల్త్కి చాలా ఇంపార్టెంట్ కదా, మనం డైలీ ఎలానో తినం కాబట్టి ఇలా చేసుకోవడం చాలా మంచిది. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అయితే జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా వాల్నట్స్ అయితే ఫస్ట్ వేయించుకోవాలండి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగైతే ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, వీటన్నిటిని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగైతే వేయించుకున్నాం కదా. ఇప్పుడు సపరేట్ సపరేట్ ప్లేట్లలో పెట్టాను. ఫస్ట్ పల్లీలు, నువ్వులు వీటన్నిటిని అయితే మిక్సీ పట్టుకుందాం. కొంచెం బరకగా పట్టుకుంటే మనకు పంటికి తగులుతూ బాగుంటాయండి. ఇంకా ఎలా మిక్సీ పట్టుకోవాలో అది కూడా చూపిస్తాను చూడండి. మనం ఒకటేసారి అన్నీ వేస్తే మెదగవండి, మనకి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కదా వాల్నట్స్లో అంతా కూడా, అందుకని సరిగ్గా మెదగవు. కాబట్టి ఫస్ట్ పల్లీలు అవైతే మిక్సీ పట్టుకున్నాను. దీన్ని సపరేట్ పక్కకు తీసి ఆ తర్వాత వాల్నట్స్ పౌడర్ని కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా గుమ్మడి విత్తనాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. మీకు ఈ లడ్డూలు ఇంకా హెల్దీగా కావాలి అనుకుంటే ఇందులోకైతే అంజూరు ఇంకా మనం ఖర్జూరం వేసుకుంటే మనకి బెల్లం కూడా అవసరం ఉండదండి. కానీ నేను ఇక్కడ వేస్తున్న బెల్లం అయితే ఆర్గానిక్ బెల్లం, చాలా బాగుంటుంది. ఇది నేను అనంతపూర్ నుంచి తెచ్చుకున్నాను. ఇంక ఇక్కడైతే ఇది మిక్సీ పట్టేశాను కదా, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత అయితే ఇందులో సగం పక్కకు తీసేసి మనం ఫస్ట్ పల్లీలది మిక్సీ పట్టాం కదా, అది ఇందులోకి సగం వేసుకొని బెల్లం సగం వేసుకొని అయితే మిక్సీ ఆడించుకోవాలి. అంతా ఒకటేసారి వేస్తే మనకి మిక్సీ అనేది ఆడదండి, బెల్లము సరిగ్గా మెదగదు. కాబట్టి సగం సగం వేసుకుంటూ అయితే మనం ఆడించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. మా ఆయనకు హ్యాండ్ బాగాలేదు కదా, కొంచెం గట్టి పడాలనేసి అయితే ఈ లడ్డు రెసిపీ అయితే చేశాను. చూడండి మనకి ఎంత ముద్దలాగా తయారైంది కదా. ఇలానే ఇంకా కొంచెం ఉంది కదా, అది కూడా మిక్సీ పట్టేసుకొని మనం ఇందులోకి నెయ్యి కావాలి అనుకుంటే నెయ్యి వేసుకోవచ్చు, లేదు నెయ్యి ఏం అవసరం లేదు అయినా కూడా ఇలా అయినా వంటలు వస్తాయండి. చూడండి నేను నెయ్యి వేయకనే మీకు ఇలా లడ్డు లాగైతే చేసి చూపిస్తున్నాను. ఇలా మొత్తం అంతా కూడా చేసుకోవాలి.
ఇక్కడ నేను కొంచెం నెయ్యి అయితే యాడ్ చేస్తున్నా. ఆ ఫ్లేవర్ కోసం నెయ్యి స్మెల్ ఉంటే బాగుంటుంది కదా, అందులో మా ఆయనకైతే నెయ్యి చాలా ఇష్టం అండి. అందుకనేసి అయితే ఇక్కడ ఒక 2 tables 3 table spoon oil వేసి మరి ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత అయితే ఇంకా ఇక్కడ ఉంటలు చుట్టేసుకుంటున్నా. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. ఇంతే సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇంకా మీరు ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని అయితే ఈ లడ్డు ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. లాస్ట్ వరకు చూసి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.